Okay sir.
ఓకేనా? ఓకే. నెల్లూరు నగర ప్రజలందరికీ నమస్కారం. మనకి
మీరు
ఆగస్ట్ 15వ తేదీ నుంచి మన ఈ విఆర్సి సెంటర్ నుంచి రామలింగాపురం పోయే రైల్వే అండర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, ఈ రోడ్లు ఆధునీకరించే దిశలో భాగంగా కొత్త రోడ్డు ఒకటి వేయడం జరుగుతూ ఉంది నూతనంగా. దానికి సంబంధించి మన ఆర్ఎన్బి వారు, మున్సిపాలిటీ వారి సహకారంతో ప్రజలకి ఈ ట్రాఫిక్ ఇన్కన్వీనియన్స్ లేకుండా చేయాలనే ఉద్దేశంతో, అంటే ఏదైతే మనకి ఈ రోడ్డు క్లోజ్ చేయడం జరిగిందో ఇప్పుడు రోడ్డు వర్క్ జరుగుతున్న ప్రాంతంలో, దానికి సంబంధించి మనం ప్రజలకి ట్రాఫిక్ ని క్రమబద్ధీకరించాలనే ఉద్దేశంతో కొన్ని చిన్న సూచనలు చేయడం జరిగింది. ముఖ్యంగా గత 2 రోజుల నుంచి మనకి ఈ రామలింగపురం టు విఆర్సి రోడ్డు క్లోజ్ చేసాము, కంప్లీట్ గా క్లోజ్ అయింది. అందువలన మనకి ఈ రోడ్డు ఎవరైతే ఇంతకు ముందు వాడుతూ ఉండేవాళ్ళు వాళ్ళందరూ కూడా విఆర్సి నుంచి అటు ఆర్టీసీ, మన కేవీఆర్, అటు బీజేఆర్ వైపు వెళ్ళవలసిందిగా, అదేవిధంగా ఇటు రామలింగపురం వైపు నుంచి వచ్చే వాళ్ళకి కూడా ఇటు ఆత్మకూరు బస్ స్టాండ్ వైపుకి కానీ పూలే బొమ్మ మీదుగా, అదేవిధంగా అటు బీజేఆర్, మాగుంట లేఅవుట్, కేవీఆర్ మీదుగా వెళ్ళవలసిందిగా మనం విజ్ఞప్తి చేస్తున్నాము. దీని మీద మనం మీడియా పరంగా, న్యూస్ పేపర్ల పరంగా తెలియజేసాం. అదేవిధంగా ఇక్కడ కూడా మనము ఈ ఫ్లెక్సీలు అవి కూడా ఏర్పాటు చేసి ప్రజలకి వీలైనంత వరకు ఈ 3 రోజుల అవగాహన కలిగించాం. ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని మనకి సహకరిస్తా ఉన్నారు. అయితే ముఖ్యంగా మనకి రామలింగాపురం నుంచి లేదా ఇటు గాంధీబొమ్మ వైపు నుంచి కూడా ఎక్కువ మంది టౌన్ లో వాళ్ళు ఈ విజయమహల్ గేట్, ఆ అండర్ బ్రిడ్జ్ ని విజయమహల్ గేట్ వైపు వాడటం జరుగుతూ ఉంటది గతంలో. అది మా విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ఈ రోడ్డు ఓపెన్ అయ్యేంత వరకు కూడా ఈ విజయమహల్ గేట్ వైపు వెళ్లే వాళ్ళు ఎవరైతే ఈ టూ వీలర్స్, అదే విధంగా పొగతోటలో హాస్పిటల్స్ అధికం కాబట్టి హాస్పిటల్స్ కి వెళ్ళేవారు మాత్రము వాడితే బాగుంటది అనేది పీక్ టైమింగ్స్ లో మా ఉద్దేశం. ఎందుకంటే అందరూ అదే రోడ్డు కనుక ఎంపిక చేసుకున్నట్లయినా కూడా మళ్ళా అక్కడ కూడా అది చిన్న కంజెస్టెడ్ రోడ్డు కాబట్టి ట్రాఫిక్ జామ్ అవ్వడము లేదా హాస్పిటల్స్కి వెళ్ళే వాళ్ళకి ఇబ్బందిగా జరగడం జరుగుతుంది. సో అందరూ దయచేసి వీలైనంత వరకు ఆత్మకూరు బస్ స్టాండ్ రోడ్డు, ఇటు కేవీఆర్ వైపు రోడ్డు వాడుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. హాస్పిటల్స్ పోయే వాళ్ళు బైకులు మాత్రం విజయమహల్ గేట్ వైపు వాడుకున్న ఇబ్బంది లేకుండా మేము అక్కడ ఇప్పుడు దీనికి తగ్గట్టు పాయింట్లు కూడా, ట్రాఫిక్ పాయింట్లు కూడా వేసి ప్రజలకి వీలైనంతగా ఇబ్బంది లేకుండా ఇది చేస్తున్నాం. మనకి ఇది సుమారు ఒక 45 రోజుల పాటు ఉంటుందని చెప్పి ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ వారు తెలియజేస్తున్నారు. సో ఈ 45 రోజులు ప్రజలకు వీలైనంతగా ట్రాఫిక్ ని ఇబ్బంది కలగకుండా పోలీస్ తరపున మేము ఇది చేస్తాము. అదే విధంగా ప్రజలు కూడా అర్థం చేసుకొని ఈ మనం ఏదైతే ఈ రూట్స్ సజెస్ట్ చేస్తున్నామో పబ్లిక్ కి, ఆ విధంగా వాడుకుంటూ వీలైనంత వరకు ట్రాఫిక్ కి అంతరాయం లేకుండా సహకరించాలని కూడా మీ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఇప్పుడు ఎలా ఇబ్బంది ఏమైనా ఉందా?
టౌన్లో దీనివల్ల క్లోజ్ చేస్తున్నారు.
వాస్తవంగా మనం ఇప్పుడు రూట్లు ఏదైతే రెగ్యులేట్ చేస్తున్నామో ఆ రూటుల్లో అంటే ఆ ప్రెజర్ ఎక్కడైతే పడిద్దో, ఇప్పుడు సపోజ్ ఆర్టీసీ బస్సులు ఉన్నాయి, మనకి ఇంతకు ముందు ఈ రూట్ లో వచ్చే ఆర్టీసీ బస్సులు ఏవైతే ఉన్నాయో వాటికి మనం ప్రత్యామ్నాయంగా బీజేఆర్ మీదుగా కేవీఆర్ మీదుగా ప్లాన్ చేస్తున్నాం. ఇటువైపు ఆత్మకూరు బస్ స్టాండ్ మీదుగా ప్లాన్ చేస్తున్నాం. ఇటు మన నార్త్ సిఐ గారు అటు పూలేబొమ్మ ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర కొంచెం స్ట్రెంథింగ్ చేసాం. మేము కూడా బీజేఆర్ దగ్గర కేవీఆర్ దగ్గర కూడా ఒకరికి ఇద్దరిని పెట్టి ఈ ఆర్టీసీ బస్సులు ఇవన్నీ తిరిగేటప్పుడు ఇన్కన్వీనియన్స్ ఎక్కువగా ఇది అవ్వకుండా క్రమబద్ధీకరిస్తా ఉన్నాం. అదేవిధంగా మనకు ముఖ్యంగా ఉదయం పూట ఈ 8 నుంచి 10 అంటే స్కూల్ బస్సులు ఆఫీసులు పోయే టైం, సాయంత్రం 4:30 to 7 ఆఫీసుల నుంచి వచ్చేవాళ్ళు స్కూల్, ఈ టైంలో అందరూ ఆఫీసర్లు స్టాఫ్ వీలైనంత వరకు అన్ని మెయిన్ జంక్షన్స్ రోడ్ పాయింట్లు ఏవైతే ఉన్నాయో ట్రాఫిక్ ఫ్లో అంటే ఆగకుండా జామ్ అవ్వకుండా పంపించేదానికి మా వంతు ప్రయత్నంగా ఇది చేస్తున్నాం. ప్రస్తుతానికైతే ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా పంపిస్తున్నాం. ప్రజలు కూడా సహకరిస్తా ఉన్నారు.
సార్, నెల్లూరు మెయిన్ రోడ్లలో కార్నర్లో ఏది స్తంభం ఉందో ఆ స్తంభం పక్కన బండ్లు పెట్టుకోవడం కానీ అంగళ్ళు పెట్టుకోవడం చాలా జరుగుతుంది. అక్కడ రోడ్లు లేకుండా ప్రభుత్వం ఏదైతుందో అసలు ఒక బిల్డింగ్ కట్టాలంటే ఏదైతే పర్మిషన్ లేకుండా ఒకటి కూడా ఈ రీసెంట్గా మనం మంత్రి నారాయణ గారు తెలుసు, చాలా తొలగింది తెలుసు సార్. ఈ కార్నర్లో ఏదైతే బండ్ల వల్ల కానీ చాలా ట్రాఫిక్ ఎక్కువ ఉంది సార్. దీని మీద మీరు ఎస్పీ గారితో మాట్లాడి ఏదైనా తీసుకునే అవకాశం ఉంటుందా?
తప్పకుండా. ఆల్రెడీ మనం మా సార్ వాళ్ళ సలహాల మేరకు మన మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిసి మన మార్కెట్ సెంటర్లో కూడా ఇది చేయడం జరిగింది. అయితే మనం తరచుగా అప్పుడప్పుడు డ్రైవ్లు పెట్టి వాస్తవంగా ఇదే అవుతా ఉన్నాం. ఎక్కువ మంది పూర్ పీపుల్ ఈ ఇది చేసుకునే క్రమంలో ఏమవుతుందంటే మనం చేస్తున్నాం అప్పుడప్పుడు మళ్ళీ వాళ్ళు ఆ చిన్న చిన్న బుట్టలే కాబట్టి అటు పెట్టేస్తా ఉన్నారు. మనం వీలైనంతగా వాటిని డ్రైవ్ చేస్తా ఉన్నాం. వీలైనంత మటుకు ఆ లోపల కూడా ఏదో అంగళ్ళు పెట్టేదానికి మున్సిపాలిటీ సార్ వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంతా సెట్ అయితే కొద్ది రోజులు వీలైనంత మటుకు బయట ఎక్కడ ఇబ్బంది లేకుండా జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాను.
అయితే ఇక్కడ మనం ఇప్పుడే సిఐ గారు కూడా ఒకటే చెప్తున్నారు, ఏదైతే మనం రామలింగాపురం అండర్ బ్రిడ్జి ఏదైతే ఉందో ఈ బ్రిడ్జి కూడా పూర్తిగా పూర్తయ్యే వరకు కూడా ట్రాఫిక్ కూడా కొంచెం ఇబ్బందులుగా ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరు కూడా గమనించి ఆ ఇబ్బందులు లేకుండా మీకు ఏదైతే పోలీసులు ఏదైతే సూచించారో ఆ సూచించిన ప్రకారంగా మీరు వెళ్ళాలని కూడా ఇక్కడ పోలీసు అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి. మనం అయితే చూసినట్టయితే నెల్లూరు నగరంలో ఇప్పటికే ట్రాఫిక్ చాలా తీవ్రత ఎక్కువగా ఉంది. ఆ తీవ్రతను తగ్గించేందుకు కూడా ఇక్కడ మనకు అండర్ బ్రిడ్జి ఎక్కువ మనకి రామలింగాపురం అంటే ఇది మెయిన్ జంక్షన్, ఇది ఎక్కువగా మనకి ముత్తుకూరు ఇట్లా ఎక్కువగా నారాయణ హాస్పిటల్ ఎక్కువ పోయే ఈ జంక్షన్ కాబట్టి ఇది ఎక్కువ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఏదైతుందో ఆక్రమణలు కూడా రోడ్లు ఆక్రమించిన కూడా ఇవన్నీ కూడా తొలగించి ఎలాంటి ప్రయాణికులు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పిన పరిస్థితి ఉంది. NLR news Ramalingapuram bridge నుంచి నెల్లూరు. అదే ఇబ్బంది. Thank you.